Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఆషాఢ మాసం మూడో ఆదివారం గురు పౌర్ణమి కావడంతో దేవతామూర్తుల ఆలయాలు అన్నీయు శాకాంబరీగా దర్శనమిస్తున్నాయి. క్షేత్రపాలకురాలైన వనదుర్గమ్మ అమ్మవారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కొండ దిగిన గల నేరేళ్లమ్మ అమ్మవారు, మరిడమ్మ అమ్మవారిని శాకంబరి అలంకరణలో దర్శనమిస్తున్నాయి. శ్రీ వన దుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఉదయం తొమ్మిది గంటలకు ప్రత్యంగిరా హోమం శాస్త్రోక్తంగా వేద పండితులచే హోమగుండంలో హోమ ద్రవ్యాలు, పళ్ళు సమర్పించి పూజ నిర్వహించారు. అనంతరం భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఐవి రామారావు, దేవస్థాన అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అనుగ్రహ సిద్ధ్యర్థం ప్రత్యంగిర హోమం కరిష్యే. ప్రత్యంగిర హోమార్థం దేవార్థం మదర్థం భవంతః కుర్వంతు. మా తరపున ప్రత్యంగిర హోమం జరిపించండి అని అర్చక స్వామి వారు మీ దగ్గరికి హోమ ద్రవ్యాలన్నీ తీసుకొస్తున్నారండి.
సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్త ఋషయః సప్త ధామ ప్రియాణి సప్త హోత్రా సప్త సాత్వాని సప్త యోనిర్వృణస్వ ఘృతేన స్వాహా. అగ్నావిష్ణోతజోషసా ఇమా వర్ధంతు వాంగిరః ద్యుమ్నేర్వాజేభిరాగతం రాజ్ఞే విరాజ్ఞే సమ్రాజ్ఞే స్వరాజ్ఞే అగ్న్యశోషిః తపోరోభా అగ్నిః సోమో బృహస్పతిః విశ్వే దేవా భువనస్య గోపాః తే సర్వే సంగత్య ఇమం మే ప్రావతావచః వయం దుష్యామపతయోరహీనా భూర్భువస్వ స్వాహా. పూర్ణాహుతముత్తరాన్యోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
పురస్మభ్యగం సవితాయ రక్షాం విశ్వే అగ్నే త్వం ధారయానవ్యా తస్మాత్ స్వస్తి దుర్గాని విశ్వాః పూశ్చమిత్రేవ వదానమర్మే భవా లోకాయ తనయాయ సంయోః మందారుచమానాదేవతీచీర్ణయత దేవయంతః కృష్ణావారిద్వారిణీ ప్రాచ్యేన హవిర్భరంత్యగ్నే ఘృతాచీత్ క్రియాఫలా పుష్పాయాశ్చ విశ్వైః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః. ते నమః సంస్కృతస్తే నమః సంస్కృతస్తే నమః. నమస్తే అస్తు వావాయుంసేః నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నే నమః అవనీయ మహావేద్యే నమో నమః. కాఠద్వయోవాక్యాయ సర్వబ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇది. మనస్సులో ఉన్న కోరికలు కూడా చెప్పుకొని నమస్కారం చేయండి అగ్నిహోత్రుడికి. గోబ్రాహ్మణ్యం శుభం భవతు.